చెరుకు భరత్, నేను నల్గొండ నుంచి వచ్చాను. జీరో కౌంట్ నుంచి 25 మిలియన్స్ వచ్చింది. ఇక్కడ మందులతోటి ఇంప్రూవ్మెంట్ ఉంది. నాకు ఇక్కడ ప్రెగ్నెన్సీ కన్ఫామ్ వస్తుందని ఇక్కడనే మెడిసిన్ వాడుతున్నాను. సార్ మంచిగా మెడిసిన్స్ ఇస్తారు, ఇంగ్లీష్ మందులైనా ఇంప్రూవ్మెంట్ ఉంది. ఇక్కడ కన్ఫామ్గా ప్రెగ్నెన్సీ కంపల్సరీ వస్తుందని ఆ దేవుని నమ్ముతున్నాను. ఇక్కడి వైఎస్ బాబు గారే మా దేవుడు. ఆయన ద్వారానే మాకు ఇంత 25 మిలియన్స్ వచ్చింది. ఎక్కడ రాలేదు, చాలా దిక్కులో కూడా తిరిగాను, కానీ ఇక్కడనే నమ్మకంతో 1 ఇయర్ అయినా కూడా మళ్ళీ కంటిన్యూ ఇక్కడనే సార్ దగ్గరనే ఉంటున్నాను, మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను.
మమతా భరత్, నల్గొండ. మీది పెళ్ళై 4-5 ఏళ్ళు అయిపోయింది, కానీ ఎక్కడా ప్రెగ్నెన్సీ రాలేదని చూస్తే చివరికి కౌంట్ లేదని చెప్పి అన్నారు. కాకపోతే మీకు మన దగ్గరకు వచ్చాక కిడ్నీలో రాళ్ళు ఒకటి ఉన్నాయి, థైరాయిడ్ ఒకటి ఉంది, ప్లస్ హార్మోన్ల ఇంబ్యాలెన్స్ ఉంది, కొన్ని క్రిములు ఉన్నాయి అని గుర్తించి టెస్టులు చేసి వాటికి సంబంధించిన మందుల్ని మీకు ఇచ్చాం. 4 నెలల్లో మీ కౌంటు ఎంత వచ్చింది? ఫస్ట్ 18 మిలియన్స్ వచ్చింది, తర్వాత 1825 కూడా అయింది. అది పెరిగింది, కౌంట్ ఫుల్గా పెరిగింది, మొటిలిటీ వచ్చింది, మార్ఫాలజీ వచ్చింది, కౌంట్ వచ్చింది. థైరాయిడ్ కూడా బిల్ల పెట్టాము. అలాగే మిగతా హార్మోన్స్ ఇంకా 12 హార్మోన్స్ చెక్ చేసాం, వాటిని కూడా సరి చేసాం. అలాగే 25 రకాల క్రిములు ఉన్నాయి, అవి కూడా తొలగించాం. దాంతో మీ కణాలు పుట్టాయి, మళ్ళీ పెరిగాయి, మళ్ళీ బతికాయి. లేదంటే అదే క్రిములు అదే హార్మోన్ల వల్ల మీకు ఇంతకుముందు కణాలు రాలేదు, వచ్చినా కూడా ఆ క్రిములు డ్యామేజ్ చేసినవి, ప్రెగ్నెన్సీ రాని పరిస్థితి, కణాలు కూడా లేని పరిస్థితి, జీరోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు జీరో నుంచి హీరోగా వచ్చారు, కానీ ప్రెగ్నెన్సీ ఇంకా రావాలి. సో అది ఎక్కడ చేయించినా చాలా చోట్ల చేశారు, ఎన్నిసార్లు చేసినా ఎక్కడ చేసినా కౌంట్ అయితే ఇంక పోవట్లేదు. అదే 15 నుంచి మీకు 15 వరకు కూడా వెళ్తుంది, అప్పుడప్పుడు డౌన్ అయిపోతుంది. మళ్ళీ మందులు వాడకపోతే డౌన్ అయిపోతుంది, మందులు వాడుతుంటే మళ్ళీ ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి మందులు తొందరగా అట్లాగే వాడుకుంటూ కంటిన్యూ చేస్తూ మళ్ళీ న్యాచురల్గా కానీ ఐయుఐ ద్వారా కానీ ప్రయత్నిస్తే మీ ప్రెగ్నెన్సీ మళ్ళీ మీకు సెట్ అయిపోతుంది. Okay, all the best.